గణపతి నవరాత్రి ఉత్సవాలు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మహాగణపతిని దర్శించుకునేందుకు ప్రత్యేకంగా భక్తులు తరలివస్తారు. ఖైరతాబాద్లో వినాయక ఉత్సవాలు ప్రారంభించి డెబ్బై వసంతాలు పూర్తయిన సందర్భంగా ఈసారి డెబ్బై అడుగుల మహాగణపతిని ప్రతిష్ఠించారు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తిగా గణపతిగా ఖైరతాబాద్ గణపతి భక్తులకు దర్శనమిస్తున్నారు. మొత్తం ఏడు ముఖాలు, ఏడు సర్పాలు, ఇరవై నాలుగు చేతులతో వెలసిన ఈ మహాగణపతి ఉదయం ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు దర్శనమిస్తున్నారు. తొలి పూజలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాద్లో గణేష్ ఉత్సవాల నేపథ్యంలో శనివారం నుంచి ఈ నెల పదిహేడవ తేదీ నిమజ్జనం అర్ధరాత్రి వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమలులో ఉంటాయని ట్రాఫిక్ పోలీసు విభాగం ప్రకటించింది. ముఖ్యంగా ఖైరతాబాద్ వినాయకుని పరిసర ప్రాంతాలు, Tank Bund, Necklace Road, Mint కాంపౌండ్లో ఆంక్షలు విధించినట్లు వెల్లడించారు.
దేశంలోనే అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలను నిర్వహించడంలోనే దేశంలో గొప్ప గుర్తింపు, గౌరవాన్ని పొందడం మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. గణేష్ ఉత్సవ సమితి నాయకులందరినీ, నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది.